ఉచితం, ఉచితం, ఉచితం. పూర్తిగా ఇరవై నాలుగు కర్మ విమోచన హోమాలు ఉచితం. హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. ఇటువంటి హోమాలలో ఉచితంగా పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా యొక్క డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా లగ్నములో గ్రహాల గురించి మాట్లాడుతూ ఉన్నటువంటి క్రమంలో ఈరోజు శుక్రుడు అనే గ్రహము ఒకరి జాతకములో లగ్నములో ఉన్నప్పుడు వారి యొక్క స్వభావము కానీ ప్రభావం కానీ ఏ విధంగా ఉంటుంది అన్న అంశాలని డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా చర్చించబోతున్నాను. సర్వసాధారణంగా మనము ఇంతవరకు తెలుసుకున్నటువంటి, చెప్తున్నటువంటి పండితులు ద్వారా మనకు వస్తున్నటువంటి సమాచారాలు మనము ఇక్కడ చెప్పుకున్నటువంటి డిఎన్ఏ ఆస్ట్రాలజీకి చాలా వ్యత్యాసం ఉంది. అయితే ప్రేక్షకులుగా మీరు మా వీడియోలు వింటూ మమ్మల్ని ఆదరిస్తూ నేను చెప్పినటువంటి మాటల్ని వింటూ అందులో మీ జీవితాల్ని కూడాను పోల్చి చూసుకున్నప్పుడు మేం చెప్పినవే నిజాలుగానే ఉంటాయి, దీంట్లో ఎలాంటి తేడా ఉండదు. అయితే పూర్వము ఋషులు కానీ పండితులు కానీ వారికి ఉన్నటువంటి ఆలోచనల్ని అప్పటి దేశ వర్తమాన పరిస్థితులను బట్టి చెప్పడం జరిగి ఉంటుంది. కాలక్రమంలో అనేకమైనటువంటి మార్పులు రావడం వల్ల మనుషుల్లో ఉన్నటువంటి తేడాలు రోజు రోజుకి మార్పులను తెచ్చి పెడుతుండడం వల్ల ఇక్కడ జాతకాలలో కూడాను గ్రహాలు మనకు ఏ విధంగానైతే తొమ్మిది గ్రహాలు ఉండి ఆ తొమ్మిది గ్రహాలు పన్నెండు భావాల్లో ఏదో ఒక ప్లేసుల్లో మనం పుట్టినప్పుడు ఉన్నప్పటికీ ఆ గ్రహాలు తమ యొక్క స్వంత గుణగణాలని, గుణాదిశాలని అవి ఆ జాతకులకు ఆ యొక్క జాతక భావాలలో ఉన్న భావ బంధుత్వ కారకత్వాలకి ఇవ్వటం లేదు. అయితే ఎలా జరుగుతుందంటే చూడండి, శుక్రుడు అనే గ్రహము మనం తెలుసు. శుక్రుడు శుభగ్రహము, చంద్రుడు శుభగ్రహము, బుధుడు శుభగ్రహము, గురువు ఇంకా శుభగ్రహం అని మనకు చెప్తున్నారు. చంద్రుడు ఉచ్చ పొందే స్థానాలను బట్టి కానీ లేకపోతే చంద్రుని యొక్క వృద్ధి స్థానాన్ని బట్టి కానీ చంద్రుడు కూడా శుభగ్రహం అని చెప్పారు. అదేవిధంగా బుధుడు పాపులతో కలిస్తే పాపగ్రహమని, శుభులు కలిస్తే శుభగ్రహం అని కూడా చెప్పారు. ఇవన్నీ మనము వాక్య రూపంలో నేర్చుకున్నాం జ్యోతిష్యులుగా, కానీ నిజాలు ఏమిటనేది తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. అయితే మనమేం చెప్పుకుంటున్నామంటే గ్రహాలు తొమ్మిది భావాలలో లేదా పన్నెండు భావాలలో తొమ్మిది గ్రహాలు ఏ ఏ భావాల్లో ఉన్నప్పటికీ ఆ భావాలకి ఆ గ్రహాలు స్వయ ప్రభావాలని, స్వయ స్వభావాలని ఇవ్వదు అని మనం చెప్పుకుంటున్నాం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అప్పుడు శుక్రుడు ఒకవేళ మీ లగ్నంలో ఉంటే అప్పుడు ఆ లగ్నం అంటేనే మీరు కదా, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు. అలాంటప్పుడు శుక్రుడు ఎలాగా చక్కటి శుభగ్రహము, అలాంటి శుభగ్రహ తత్వాలన్నీ మీకు రావాలి కదా, మీకు ఎందుకు రావటం లేదు? అక్కడ ఎవరు పనిచేస్తున్నారు అంటే శుక్రుడు పుట్టినటువంటి నక్షత్రమైనటువంటి చంద్రుని యొక్క కర్మారిషి పనిచేస్తాం. భరణి, మఖ, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర ఈ నాలుగు నక్షత్రాలపై శాసించగలిగే శక్తి ఎవరికి ఉంటుందంటే చంద్రుడికి ఉంటుంది.
అంతేకాకుండా శుక్రుడు మఖా నక్షత్రంలో పుట్టడం వల్ల శుక్రుడు ఏ భావములో ఉన్నా, అది లగ్నములో ఉండని, పన్నెండు భావాల్లో ఏ భావంలోనైనా ఉండని, ఆ భావానికి ఖచ్చితంగా చంద్రుని యొక్క శక్తి మాత్రమే పంచబడుతుంది. కాబట్టి శుక్రుడు లగ్నంలో ఉన్నటువంటి వారి కుటుంబంలో చూడండి, ఖచ్చితంగా నీటి గండాలు జరిగి ఉంటాయి. సైనస్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతూ ఉంటారు. అధికమైనటువంటి వివాహేతర సంబంధాలలో ఇన్వాల్వ్ అవ్వడానికి ప్రేరణ చేస్తుంది శుక్రుడు లగ్నంలో ఉంటే. అంటే లగ్నంలో శుక్రుడు ఉన్నటువంటి వారందరికీ, అమ్మాయిలకి అబ్బాయిలకి ఇలాగ వివాహేతర సంబంధాలను ఏర్పాటు చేస్తుందంటే ఏర్పాటు చేయవచ్చు. దాని నుండి తప్పించుకోగలిగిన వాళ్ళు కూడా ఉంటారు. శుక్రుడు లగ్నంలో ఉంటే సెక్షువల్ హరాస్మెంట్ ఉంటుంది, సెక్షువల్ అబ్యూస్ ఉంటుంది, ఫిజికల్ అబ్యూస్ ఉంటుందని చెప్తాం డిఎన్ఏ ప్రకారంగా. అయితే ఖచ్చితంగా ఉంటుందా? మాకు వచ్చిన భార్యకి జరిగిందా? నా భర్త కూడా వివాహేతర సంబంధాల్లో పెట్టుకొని ఉన్నాడా అని క్వశ్చన్ వేయకండి. అలాంటి పర్మిషన్ ఇస్తుంది అది. ఆ పర్మిషన్ ఇచ్చినప్పుడు మీకున్న తెలివి ఏమైంది? దాన్ని తప్పించుకోవడానికి ప్రయత్నం చేయాలి అంటున్నాను. అయితే అవకాశం ఉంది. కారణము శుక్రుడు పుట్టిన నక్షత్రము మఖా నక్షత్రము. ఆ మఖా నక్షత్రం మీద చంద్రుని యొక్క కర్మ రిజిస్ట్రీ అన్ని వేళలా పనిచేస్తుంది. కాబట్టి శుక్రుడు మఖ ఈ రెండింటిని కనెక్ట్ చేసుకున్నప్పుడు చంద్రుడు కూడా ఇక్కడ స్త్రీలోలుడుగా చెప్పడం జరుగుతుంది పురాణాల్లో. కాబట్టి ఇక్కడ ఈ విషయాల్ని మనం చర్చిస్తాం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అయితే అలాగే జరుగుతుందని ఏ జాతకంలో రాసి పెట్టి ఉండరు. అది మనకి ఛాన్స్ ఇస్తుంది, అవకాశం ఇస్తుంది. పెద్ద పెద్ద ఋషులకి మునుల దగ్గరికి కూడాను దేవకన్యలు వారి యొక్క తపస్సుని చెడగొట్టడానికి వచ్చారు. యక్షిణీ దేవతలు వచ్చారు. అందులో కొంతమంది ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది పాస్ అయ్యి సక్సెస్ఫుల్ అయినటువంటి మహర్షులు, దేవర్షులు, ఆ తర్వాత వచ్చి రాజర్షులు ఉన్నారు. మరి వాళ్ళు ఎందుకు తప్పించుకున్నారు, వీళ్ళెందుకు చిగులుకున్నారంటే వారి యొక్క గుణం అది, వారి యొక్క వీక్నెస్. ఆ వీక్నెస్ మీకు లేకుండా చేసుకోవడానికి ముందుగానే మనం అలర్ట్ మెసేజ్ ఇస్తున్నాం.
అంటే శుక్రుడు లగ్నంలో ఉంటే వారు ప్రవర్తించే విధానం ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా వారికి గురువు కదా శుక్రుడు, రాక్షసుల గురువు కదా, ఆయనకు ఒక ధర్మము నీతి అనేది ఉంటుంది కదా గురుస్థానంలోకి వెళ్ళినప్పుడు. మరి ఎందుకు అతను అలాగ ప్రవర్తించటం లేదు అంటే అక్కడ శుక్రుడు పనిచేయటం లేదు, చంద్రుడు మాత్రమే పనిచేస్తున్నాడు. చంద్రుడు మనశ్చాంచల్యాన్ని కలిగినటువంటి గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ఆయన గుణగణాలు ఇరవై ఏడు మంది భార్యలు చాలక మరో ఎంతో మందితో అతని సంబంధాలను పెట్టుకుని తన యొక్క కామ కోరికలు తీర్చుకున్నాడని పురాణాల్లో చెప్పబడుతుంది. అలాంటి శక్తి ఈ శుక్రుడు లగ్నంలో ఉన్నటువంటి వారికి ఆటోమేటిక్గా ఈ ప్రకృతి అందిస్తుంది. ఆ అందించినప్పుడు అది చెడ్డ మంచ అని విజ్ఞతతో ఉండవలసినటువంటి బాధ్యత మానవులుగా పుట్టినటువంటి మనకుంటుంది. అంతేగాని ప్రెడిక్షన్ చెప్పడం లేదు, ఇలాగుంటే ఇలాగే ఉంటుందా అని చెప్పటం లేదు. అలా ఉంటుంది అనేది మన చేతిలో తీసుకోవాలి, అలా ఉండకుండా చేసుకోవడం మన చేతిలోనే ఉంది. కాబట్టి శుక్రుడు లగ్నంలో ఉన్నప్పుడు అక్కడ చంద్రుడిగానే పనిచేస్తాడు కానీ చంద్రుని తత్వమే పనిచేస్తుంది కానీ ఇంకే తత్వం పనిచేయదు. అందుకనే ఇక్కడ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ లగ్నంలో శుక్రుడు వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి చాలా వరకు ఏమవుతుందంటే కన్సెన్షియల్ సెక్స్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఒప్పుకొని వెళ్తారు, కొంతమంది ఒప్పుకోకుండా ఫోర్స్డ్ సెక్స్లోకి వెళ్ళడానికి అవకాశం కూడా కనబడతా ఉంది. మేము చూసిన అనేక జాతకాలు కొంతమంది చిన్న వయసులోనే, చిన్న బిడ్డలుగా ఉన్నప్పుడే అభంశుభని తెలియనటువంటి పరిస్థితుల్లో, అది ఏమిటనేది తెలియనటువంటి పరిస్థితుల్లో ఇలాంటి రొచ్చులోకి దించబడిన వాళ్ళు కూడా చాలా మంది లగ్నంలో శుక్రుడిని వాళ్ళని మేము చూసాం జాతకాలు పరిశీలించేటప్పుడు. లగ్నంలో శుక్రుడు ఉన్నప్పుడు అదేవిధంగా శ్రవణ నక్షత్రంతో కనెక్ట్ అవడము ఇలాంటివి కనెక్ట్ అయినప్పుడు వారి ఇంట్లో ఉన్నటువంటి బంధువుల ద్వారానే వాళ్ళ ఆరాసికి గురైనటువంటి వాళ్ళు కూడా మనం చూసాం. అయితే అందరికీ అలా జరుగుతుందో జరగదు, అవకాశం ఉంది. అప్పుడు మనం ఏం చేయాలి? దాని నుండి తప్పించుకోవడానికి ప్లాన్స్ వేయాలి. తప్పించుకోవచ్చు, సమస్య లేదు. అయితే ఇదే కుటుంబంలో భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల వాళ్ళు పుట్టడము అనేది జరుగుతుంది. అదే కుటుంబంలోనే చక్కగా గొప్ప గొప్ప ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. హైడ్రాలిక్ ఇంజనీరింగ్గా ఉన్నవాళ్ళు, అగ్రికల్చర్ వర్క్ చేసేవాళ్ళు కానీ, రైస్ మిల్ పెట్టుకున్న వాళ్ళు, పెద్ద ప్రొపరేటర్గా ఉన్నవాళ్ళు, హోటల్ మేనేజ్మెంట్, రెస్టారెంట్ ఇలాంటి వాటిలో కూడాను ఎక్కువగా చొరవ తీసుకుని ముందుకెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, ఈ రెండు మనం చూడాలి. అయితే పాజిటివ్ ఏమిటి, నెగిటివ్ ఏమిటి అనేది తెలుసుకుని కానీ మనం ముందుకెళ్ళగలిగితే మనకు ఇచ్చినటువంటి ఈ కర్మ రిజిస్ట్రీ నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది.
విధి ఎంత అండి, తలరాతండి, రాసి పెట్టేశారండి, ఇది రిజిస్టర్ అయిపోయిందండి, రికార్డ్ అయిందండి అని మిట్ట వేదాంతాలు చెప్తూ కాలం గడపకుండా ఈ విధి, తలరాత, రికార్డెడ్ అన్న విషయాలు ఉన్నప్పటికీ మన ప్రయత్నం అనేది ఏం చేస్తుందంటే మనకి మంచి మార్గాలు చూపిస్తుంది. అన్ని దారులు మూసుకుపోతాయి. ఒక పెద్ద భవంతికి పది ఇరవై తలుపులు అందరూ బయట నుండి క్లోజ్ చేసేసినా, గాలి లోపలికే రాకుండా బంధించినా, మన ప్రయత్నం కనీసము ఒక కిటికీనైనా తెరుస్తుంది. ఆ ప్రయత్నం చేయగలిగితే మన కర్మ నుండి బయటపడగలం. ఏమిటంటే ఇంత డేంజర్గా చెప్తున్నారు, లగ్నంలో శుక్రుడు ఉంటే ఇలాంటి పరిస్థితి కలుగుతుందా అంటే కలిగే అవకాశం ఉంటుంది, ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ నుండి మనం తప్పించుకోవడానికి మన ప్రయత్నం చేయాలి. అలాగని అలాగే జరిగిపోతుందంటే జరిగే అవకాశము ఉంది, లేదు. దాంట్లో రెండు విషయాలు ఉంటాయి. మన యొక్క నిర్లక్ష్యత వల్ల జరుగుతాయి కొన్ని. ప్రకృతి మనకి అన్ని ఇస్తుంది, చెడ్డనిస్తుంది, మంచినిస్తుంది. కానీ మనము వెళ్ళి ఆ ప్రకృతి యొక్క ఊబిలోకి లేకపోతే ఈ కర్మ ఊబిలోకి చిక్కుకోకుండా ఉంటే మనం దాని నుండి తప్పించుకోవచ్చు. కాబట్టి ఇది నెగిటివ్స్ కూడా ఉన్నాయి. అందుకని నేను చాలాసార్లు చెప్తుంటాను మన దగ్గరకు వస్తున్నటువంటి క్లయింట్స్కి, లగ్నములోనే చంద్రుడు ఉన్నప్పుడు, లగ్నములోనే చంద్రుల వలె ప్రవర్తించే శుక్రుడు కానీ రాహు కానీ ఉన్నప్పుడు, మీ బిడ్డలు వయసుకు వచ్చిన తర్వాత ఇతర ప్రాంతాల్లో, ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో విద్య కొరకు, ఉద్యోగం కొరకు చేర్పిస్తే వారికి సెక్యూరిటీతో కూడినటువంటి ఒక భద్రతను కలిగించండి అంటుంటాను. అలా కలిగించినప్పుడు మనం సమస్య లేదు. కానీ మన ప్ర మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణాలు చాలా ఘోరంగా తయారైనవి. కాబట్టి ఇలాంటప్పుడు ఏం చేయాలంటే వారికి తగినంత చదువు సంధులు నేర్పించి వారికి ఒక అయ్య దగ్గర పెట్టడం, అంటే వివాహం చేసి పంపించడం, అక్కడ సంరక్షించబడడం అనేది చేయాలి. కాబట్టి ఇలాంటి అనేక విషయాల్ని మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ద్వారా చర్చిస్తూనే ఉంటాం. ఇది అంతములైనటువంటి సబ్జెక్టు. అందుకని నేను చెప్తుంటాను, మా దగ్గర డిఎన్ఏ ఆస్ట్రాలజీ కోర్సులో జాయిన్ అవ్వాలంటే ఒకసారి మీరు ఫీజు కట్టేస్తే లైఫ్ లాంగ్ మా దగ్గర నుండి అనంతమైనటువంటి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి లైఫ్ లాంగ్. దాన్ని మీరు పొంది మన బిడ్డలకి, మన తరానికి కూడా తెలియజేయాలి. జాగ్రత్తగా వాటన్నిటిని పొందుపరిచి సేవ్ చేసుకుని ప్రతి ఒక్క విషయాన్ని ముందుగానే మనం అలర్ట్గా ఉండి దాని నుండి తప్పించుకోవడానికి మన వంతు మానవ ప్రయత్నం చేయడానికి ఈ శాస్త్రము అత్యద్భుతంగా ఉపయోగపడుతుందని మాత్రం నేను భావిస్తున్నాను.